ఇది నా వైజయంతిమాల మొక్క అండి. ఫస్ట్ పూస ఇలా గ్రీన్గా వస్తుందన్నమాట. దేవుడు అద్భుత సృష్టి కదా ఇది. ఆ తర్వాత బ్లాక్, ఆ తర్వాత వైట్ కలర్గా మారుతుంది. ఈ వైట్ కలర్గా మారినప్పుడు పూస ఇలా పట్టుకోగానే చేతిలోకి వచ్చేస్తుంది అనమాట. నేను ఇంకా చాలా పూసలు వచ్చాయి. అసలు ఈ పాటికి కోతులు ఉంచితే కోతులు వెన్నులు లాగేయడం, గడ్డి తినేయడం, పూసలు తినేయడం అలా చేసాయన్నమాట. లేకపోతే ఈ పాటికి నా అంత హైట్లో ఎంతో హెల్తీగా ఉండాల్సిన మొక్క అనమాట. ఇంకా బాల్కనీలోకి తెచ్చాను ఈ మొక్కని. ఈ పూసలకి హోల్స్ కూడా పెట్టేస్తున్నాయి చూసారా. ఎంతో శ్రేష్టమైన పూసలండి ఇవి. 108 పూసలు అవగానే మాల కట్టి కృష్ణుడికి వేద్దాము, తర్వాత జపమాల చేసుకుందాము అనేసి చూస్తున్నాను. ఇగో ఇలా ఇలా చూసారా, అందులో పడిపోతాయి అనమాట పూస. మనం రెడీ అవగానే అదే వైట్గా మారిన తర్వాత మనం కొయ్యకపోతే. తులసి అవనియండి, రుద్రాక్షలు అవనియండి, నవరత్నాలు అవనియండి, హోల్స్ చేయాల్సిందే మనం. కానీ దేవుడు అద్భుత సృష్టి చూసారా, వీటికి హోల్స్ ఇచ్చాడు. ఇవి 40 అయ్యాయండి. మరో మంచి వీడియోతో వస్తాను.